Hi అండి, welcome to Anvila's Kitchen. ఈరోజు మనము హెల్దీ రెసిపీ అయిన రాగి లడ్డు ఎలా చేయాలో చూద్దాము. రాగులలో కాల్షియం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇది బోన్స్కి చాలా మంచిది. పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా వీటిని తినవచ్చును. ముందుగా దీన్ని చేయడానికి స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టి అది వేడయ్యాక అందులో హండ్రెడ్ ఎంఎల్ గీ వేసుకోవాలి. ఇందులో మనం ముందుగా కట్ చేసిన పావు కప్పు బాదం పప్పును వేసి వేయించాలి. ఇందులోనే పావు కప్పు జీడిపప్పు పలుకుల్ని కూడా వేసి వేయించాలి. ఇవి బాగా వేగాక వీటిని వేరే బౌల్లో తీసి ఇదే ప్యాన్లో ఒక కప్పు రాగి పిండిని వేసి వేయించాలి. ఈ పిండిని మనం మధ్య మధ్యలో కలుపుతూ ఉండడం వలన అడుగంటకుండా ఉంటుంది. దీంట్లోనే మనం ముందుగా వేయించుకున్న జీడిపప్పు బాదం పప్పుని కూడా వేసి కలపాలి. దీంట్లో ముప్పావు కప్పు బెల్లం తురుము కూడా వేసి రెండు నిమిషాల పాటు వేయించాలి. డయాబెటీస్ పేషెంట్స్ షుగర్కి బదులుగా బెల్లాన్ని తీసుకోవడం వల్ల బ్లడ్లో షుగర్ లెవెల్స్ అదుపులో ఉంటాయి. దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. బెల్లంకి బదులు షుగర్ కూడా వేసుకోవచ్చును, కానీ బెల్లం హెల్త్కి చాలా మంచిది. దీంట్లో కొద్ది కొద్దిగా పాలు వేస్తూ ఉండలుగా చుట్టుకోవాలి. మనం పాలకి బదులు నెయ్యి వేసి కూడా చేసుకోవచ్చును. మీరు స్వీట్ ఎక్కువగా తినేవారైతే ఇంకాస్త బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చును. అంతేనండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Please share, like, comment.